ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ద్వాదశ రాశిలో మూడవ రాశి mithuna rasi వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జాతకం బలం, యోగం, చదువు, విద్య, ఉద్యోగం, వాస్తు, సంతానం, కుటుంబ బలం, ఆరోగ్య బలం, మానసిక యోగ బలం, శారీరక యోగ బలం, సంతాన బలం, అడవపడ్డ యోగ బలం, నమ్ముకున్న పనిది, వారు చేసే ఫీల్డ్ ఏదైనా కావచ్చు, ఆ ఫీల్డ్లో కలిసి వస్తా రాదా, వాటికి ఏమైనా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఎలా ఉంటాయి, వాటికి పరిష్కారం ఏంది, ఆ గాయత్రి మాత దయ వలన, ఆ విజయవాడ కనకదుర్గమ్మ దయ వలన, కరెక్ట్ ఆ రామలింగేశ్వర స్వామి దయ వలన, ఆ సమ్మక్క సారలమ్మ దేవతల దయ వలన మంచి జరగాలని మన జానకి రామ్ని కోరుకుంటూ చూద్దాం. mithuna rasi వారి జాతకం చూడు జానకి చూడు. mithuna rasi వారి జాతకం ప్రయత్నం ఎట్లా ఉంది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. వీరి జాతకానికి నవదుర్గ దేవత వచ్చిందండి, కనకదుర్గమ్మని వచ్చింది. వీరి జాతకంలా నవదుర్గ దేవత వచ్చింది. వీరి జాతకంలో చూడాలంటే mithuna rasi వారికి మాత్రం చాలా వరకు మాత్రం నవగ్రహాల్లో వీరికి మాత్రం ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, మూడు గ్రహాలు అనుకూలంగా లేవు. అందులో గురుగ్రహం ఒకటి, శనిగ్రహం ఒకటి చాలా మంచిగా ఉంది వీరికి. శని శ్రమకారకుడు, అలాగే మాత్రం కుటుంబకారకుడు, అలాగే మాత్రం వీరి జాతకానికి శక్తికారకుడు. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం చాలా వరకు మాత్రం కలుసు శనిగ్రహం మంచిగా ఉంటే మాత్రం తిరుగుండదండి, రాజయోగం కూడా ఉంటుంది. ఒకప్పుడు మాత్రం ఒకనొక కాలంలో మాత్రం కొన్ని వందల సంవత్సరాల క్రితం మాత్రం రాచరికం ఉండేదండి, అంటే రాజుల కాలం ఉండేది. కానీ మాత్రం సూర్యగ్రహానికి పవర్ ఉండేది. ఇప్పుడు నడుస్తున్నది ఎక్కడైనా సరే మాత్రం ఎక్కువ శాతం మాత్రం కొన్ని దేశాలు తప్పించి చాలా దేశాల వరకు అయితే మాత్రం, అందులో మన భారతదేశం మాత్రం రాచరిక దేశం కాదు, ప్రజాస్వామ్య దేశం కాబట్టి శనికి చాలా పవర్ఫుల్ ఉన్నది. రాజకీయ నాయకులకైతే తిరుగు ఉండదండి. mithuna rasi వారి జాతక బలానికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సెలబ్రిటీలు కావచ్చు, టీవీ కళాకారులు, సినీ కళాకారులు, అలాగే కళాకారులు అంటే వీరే కాదు చాలామంది ఉంటారు. గాయకులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, నిర్మాతలు, డైరెక్టర్లు కావచ్చు, లేదా మాత్రం వీరి జాతకంలో సంగీత కళాకారులు కావచ్చు, చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి గడ్డు పరిస్థితుల్లో ఉన్నవారు ఆ గడ్డు పరిస్థితులు పరిస్థితులు తొలగిపోయి వీరు మాత్రం ఖచ్చితమైన మంచి యోగ బలం కలిసి వస్తుంది. వీరి జాతక బలానికి గవర్నమెంట్ నుంచి, ప్రైవేట్ నుంచి మంచి ప్రోత్సాహం ఉంటుంది. అలాగే మాత్రం నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ఇంకా స్త్రీలకు కూడా విద్య విషయంలో, ఉద్యోగ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వివాహ విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా గృహం నిర్మాణం చేయాలనుకునే వారికి, కొనాలనుకునే వారికి మాత్రం మొదటి ఆరు నెలలు బాగుండదండి. తర్వాత ఆరు నెలలు మంచిగా ఉంటుంది వీరి పేరు మీద.
అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు. mithuna rasi వారు వ్యాపారం చేస్తే చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వస్త్ర వ్యాపారం కావచ్చు, ధనధాన్య వ్యాపారం కావచ్చు, ఫైనాన్స్ రంగంది కావచ్చు, అలాగే ఎలక్ట్రానిక్ రంగం కావచ్చు, అలాగే వాహన రంగంది కావచ్చు, షేర్ మార్కెట్ రంగం కావచ్చు, అలాగే హోటల్ ఫీల్డ్ ఫుడ్కు సంబంధించిన వ్యాపారం కావచ్చు. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఇంకా బొగ్గు వ్యాపారం కావచ్చు, కట్టెల వ్యాపారం కావచ్చు, సిమెంట్ వ్యాపారం కావచ్చు, గృహ నిర్మాణానికి సంబంధించిన చాలా ఉంటాయండి పేర్లు. ఆ గృహ నిర్మాణానికి సంబంధించిన వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా కూరగాయల వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. కలిసి రాని వ్యాపారం అంటే మాత్రం వెండి బంగారం కలిసి రాదండి వీరి జాతక బలానికి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశి వారు mithuna rasi వారికి మాత్రం శివుడు పుట్టిన నక్షత్రం ఆరుద్ర నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ఆరుద్ర నక్షత్రం ఉన్నవారు మాత్రం శివునికి అభిషేకం చేయటం చాలా వరకు మంచిది. వీలైతే శ్రీశైలం మల్లికార్జున స్వామికి వెళ్ళి మాస శివరాత్రి రోజు, అంటే అమావాస్య ఒక రోజు ముందర మాస శివరాత్రి వస్తుందండి. రెండు రోజుల ముందర అమావాస్య వచ్చే రెండు రోజుల ముందర పోతే అక్కడ ఒక రోజు మనం మాస శివరాత్రి రోజు నిద్ర చేయటం, అమావాస్య రోజు పూజ చేయటం, అలాగే ఏరే నా ఏరే రోజు తర్వాత తిరిగి రావటం చాలా వరకు మంచిది. పాతల గంగల మునిగి సాక్షి గణపతికి మాత్రం మొక్కి అక్కడి నుంచి విఘ్ విఘ్నేశ్వరుని మొక్కిన తర్వాత శివపార్వతుల్ని పూజ చేయటం చాలా వరకు మంచిది. భ్రమరాంబ దేవత శ్రీశైల మల్లికార్జున స్వామిని పూజ చేయటం చాలా వరకు శుభకరం ఉంటుంది. వారి మీద ఏమైనా దోషాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు, వాళ్ళ వంశానుసారం కావచ్చు, కుటుంబస్థానం కావచ్చు, లేదా నరఘోష కావచ్చు, నాగదోష కావచ్చు, సంతాన దోషం కావచ్చు, లేదా మాత్రం కాలసర్ప దోషం కావచ్చు. మనం తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం. వాటి మూలంగా కొన్ని చికాకులు ఉంటాయండి. ఆ చికాకులు తొలగిపోయే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. కానీ వీరి జాతక బలానికి చూడాలంటే ముఖ్యంగా వీరు అన్నదానం చేయటం మంచిది. అలాగే మృగశిర నక్షత్రం వారు కూడా మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేసి, అలాగే వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం కూడా చాలా వరకు మంచిది. వివాహం కానివారు, వివాహం జరిగి సంసారం సఖ్యత లేనివారు, అలాగే సంతానంలో సఖ్యత లేనివారు, కుటుంబంలో సఖ్యత లేనివారు, భార్యాభర్తలతో ఎప్పుడు ఎల్లప్పుడూ విరోధాలు ఉంటున్నవారు, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ ఇలాంటి చికాకులు ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం వీరు వేప చెట్టుని రాగి చెట్టు కలిపి ఉంటుందండి, పూజ చేయాలి. చేస్తే చాలా మంచిది. వేప చెట్టు రాగి చెట్టు అంటే మాత్రం లక్ష్మీదేవత విష్ణుమూర్తి స్వరూపం అండి. అలాగే మాత్రం పార్వతీదేవత శివుడి స్వరూపం అండి. అలాగే చూడాలంటే మాత్రం విష్ వీరి జాతకంలో బ్రహ్మదేవ బ్రహ్మదేవుడు సరస్వతి స్వరూపం అండి. ఆ చెట్టును పూజ చేయటం వీరి మీద ఉన్న చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. సద్బ్రాహ్మణులు చెప్తే ఎలా చేయాలనేది కూడా వాళ్ళు చెప్తారు. లేదా మాత్రం మనం ఒక్కొక్క తెల్లటి దారం మనం మిషన్ మీద కుట్టే దారం ఉంటుందండి. ఆ దారానికి మాత్రం పసుపు తీసుకోవాలండి. స్వచ్ఛమైన పసుపు, మనం దంచిన పసుపు తీసుకోవాలి. వాటిలో కొద్దిగా వాటర్ పోసి మాత్రం కొద్ది కొద్దిగా మాత్రం ఆ దారాన్ని అంటిస్తూ ఇరవై ఒక్కసార్లు మాత్రం చుట్టూ తిరుగు అలాగే కడుతూ ఉండాలండి ఆ చెట్టును. ఆ చెట్టును కడితే మాత్రం, ఆ వృక్షాన్ని కడితే వారి మీద ఉన్న దోషాలు, చిక్కులు, దారిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే ధనం మీద చికాకు, దరిద్రం బాధం, ఎంత డబ్బులు సంపాదించినా బరకత లేకపోవడం, అంటే నిలకడ లేకపోవడం, లక్షలు సంపాదించినా కూడా ఒక వెయ్యి రూపాయలు మిగలకపోవటం, లేదా రుణ చిక్కులు రావటం, మీరు సంపాదించిన డబ్బులు ఏరే వాళ్ళు తీసుకుని టైంకి ఇవ్వకపోవటం, అలాగే నమ్మించి దెబ్బతీయటం, అలాగే ఏ వ్యాపారం చేసినా కూడా మాత్రం ఎంతో ధనం వచ్చినా మాత్రం నిర్లక్ష్యంగా ఖర్చు కావటం, లేదా వ్యసనాలకు బానిస కావటం, వ్యసనాలకు ఖర్చు అయిపోవటం, లేదా ఎప్పుడు ఇంట్లో ఎప్పుడు గొడవ ఉండటం, ఒకరి మనసులో ఒకరు లేకపోవటం, పిల్లలు చెడు అలవాటు కావటం, పెద్దలు చెడు అలవాటు కావటం, లేదా వీరికి వీరితోనే విరోధం ఉండటం, వారానికి కనీసం రెండు రోజులన్నా గొడవ రావటం, ఇలాంటి సంఘటనలు జరుగుతున్న వారు తప్పకుండా తొలగిపోయే అవకాశం ఉంటుందండి. అలాగే మీరు జాతకంలో చూడాలంటే ఇంట్లో మాత్రం ఒక చేయంత సైగం, చేయంత కానీ లేదా బొటన వేలు సై మందం మాత్రం నాగేంద్రుడి విగ్రహం చేపించడం చాలా మంచిదండి. వీలైతే మాత్రం మీరు బంగారంతో చేయించవచ్చు, వెండితో చేయించవచ్చు, పంచలోహంతో చేయించవచ్చు, లేదా రాగితో చేయించవచ్చు. అది చేపించి పూజ చేయటం ఇంట్లో చాలా వరకు శుభకరం ఉంటుందండి. ముఖ్యంగా వీరి జాతకంలో వచ్చింది బెజవాడ కనకదుర్గమ్మ కాబట్టి ఈ రాశి వారు, mithuna rasi వారు స్త్రీలైతే మాత్రం అమ్మవారిని మాత్రం సందర్శించడం చాలా వరకు మంచిది. జుట్టు అనేది హెయిర్ అండి, చాలామంది ఫ్యాషన్ అనుకొని విరబూసుకొని తిరుగుతున్నారండి. అంటే నేను అది ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు నడుస్తుంది స్వతంత్ర దేశం, ఎవరు ఎవరిని ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పే హక్కు లేదు. కానీ అండి మన భారతదేశంలో కొన్ని కట్టుబడులు ఉంటాయండి. అమావాస్య పౌర్ణమి టైంలో మాత్రం అలా స్త్రీలు చేయరాదండి, వారికే ఇబ్బంది, దిష్టి అనేది చాలా తగులుతుంది. రెండవది సంతానం మీద కూడా దిష్టి ఉన్నది కాబట్టి అమావాస్య పౌర్ణమి టైంలో మాత్రం అట్లా విరబూసుకొని తిరగవద్దు. రెండవది పసుపు, స్వచ్ఛమైన పసుపు వారి జాతకంలో పాదాలకు అంటుకో పాదాలకు ఖచ్చితంగా ముత్తైదులతో పెట్టించుకోవడం కానీ వాళ్ళు పెట్టడం కానీ చాలా వరకు మంచిది. కానీ ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం మాత్రం అమ్మవారిని సందర్శించడం మంచిది. రాహుకాలం ఘడియలో ఏ అమ్మవారైనా సరే కనకదుర్గమ్మ వారు స్వరూపమే, పార్వతీదేవత స్వరూపమే కాబట్టి మాత్రం పూజ చేయటం మంచిది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి mithuna rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదవ సంవత్సరం చాలా వరకు శుభ సూచకాలు కలుగుతాయండి. శుభం భూయత్.